దైవజనులు వచ్చారు, శ్రద్ధగా విందామండి.
పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినం మన ధ్యానం నిమిత్తము గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుని మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు రాస్తూ చెబుతూ ఉన్నారు. మనం కూడా ఈ యొక్క 40 దినాల శ్రమ దినాల ధ్యానములలో మన కొరకు సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభుల వారిని తలంచుకుంటూ మనము కూడా ఆ అనుభవంలోనికి రావటానికై ఈ వర్తమానాల ద్వారా మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నామం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అల్పుడను నిష్ప్రయోజకుడైన నన్ను మీరు అంగీకరించి మీ అగ్ని చేత కాల్చి పుటం వేసి పరిశుద్ధపరిచి నాకు మాకు అందరికీ కావలసిన ప్రయోజనకరమైన ఉపదేశమును మీరే బోధించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న బిడ్డలు అలరి చేయకుండా మీ సహాయం కొరకే ప్రాధేయపడుతూ పరిశుద్ధాత్మ మీ శైలిలో మీ శైలిలో మీ కార్యాలన్నీ చేయమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వాక్య భాగంలో ఆయన సిలువ వేయబడిన నేను క్రీస్తుతో కూడా ఏమంటాడు ఆయన? సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. మంచిది, మనం ఆయనతో కూడా సిలువ వేయబడినటువంటి అనుభవంలోకి వెళ్ళాలంటే ఆయన సిలువను ఎత్తుకుని మనం ఆయనను వెంబడించాలి అని మనం గత 3 దినాలుగా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆయన సిలువనెత్తుకుని ఆయన వెళ్ళారు యేసుప్రభు వారు. మనము కూడా మన సిలువనెత్తుకుని ఆయన వెనకాల ఆయనను వెంబడించాలి. అది మన యొక్క నేర్చుకోవలసిన పాఠం. ఈ రోజున ఆయన వెంబడించే వ్యక్తులు ఎలా వెంబడించాలి అనే ఒక ఆలోచనను మనం ధ్యానం చేసుకోబోతా ఉన్నాం. ఆ దినాల్లో గొర్రెలు కాపరిని వెంబడిస్తూ ఉండేయంట. గొర్రెలు కాపరిని వెంబడిస్తూ ఉండేవట. ఇక్కడ మనం చూసే పద్ధతి ఏంటంటే, మేకలు ఉంటాయనుకోండి, ఇక్కడ మనకి గొర్రెలు పెద్దగా మన ఊర్లో ఒక్కోసారి కొన్ని మందల్ని తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసినా ఇక్కడ మన మేకలు మేపుకునే వాళ్ళు చూసినా మేకల ముందు వెళ్తుంటే వీళ్ళ వెనకాలండి కర్రట్టుకుని సిస్ అంటుంటారు. ఇక్కడ మన పద్ధతి. కానీ ఇజ్రాయెల్ దేశం పద్ధతి అక్కడ విధానం ఏంటంటే, గొర్రెలను మేపే కాపరి ముందు వెళ్తాడంట, ఆ కాపరిని గొర్రెలు వెంబడిస్తాయంట. అక్కడ అలాగ అలవాటు చేశారంట వాటికి. ఈ గొర్రెలను మేపే రోజు మేపే కాపరి వస్తే ఆయనకి ఏదో అలవాటు ఉంటుంది, ఏదో కేకేస్తాడు, వీటికి ఆ కేక అర్థమవుతుంది. కాపరి స్వరమును వింటాయండి. విని ఒకటేమో ఆ మూల, ఒకటేమో ఈ మూల, ఒకటేమో ఆ తుప్పలో, ఒకటేమో ఈ తుప్పలో, ఒకటేమో అక్కడ, ఒకటేమో ఆ మొక్కడే, ఒకటేమో అక్కడ, ఎక్కడెక్కడ మేస్తా ఉంటాయి. ఆయన అక్కడికి వచ్చి ఏదో అలవాటు రోజు ఆయనకి ఏదో ఉంటుంది, ఏదో కేకేస్తాడు. కేకేసేటప్పుడు కోడి కుక్క కుక్క అన్నట్టు ఏదో కేకేస్తాడు. కేకేసేటప్పటికి అయ్యి మన కాపరి వచ్చేసాడు అని చెప్పేసి అన్నీ రోడ్డు మీదకి వచ్చేస్తాయంట. గొర్రెలు తమ కాపరి స్వరమును వినును అన్నాడు. వినకపోతే ఎలా వెంబడిస్తాం? కాపరి వచ్చాడు, కాపరి ముందే ఉన్నాడు, తీసుకెళ్ళాడు. అక్కడికి కొంత పచ్చి కనపడ్డాక అలా కూర్చున్నాడు, వదిలేసాడు అనమాట. అలాగా నాలుగు పక్కలకి వెళ్ళి మేస్తాయని, వెళ్ళిపోదాం రండి అని కేకేస్తాడు. అక్కడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళిపోవడం, టైం అయిపోయింది వెళ్ళిపోదాం రండి అని కేకేస్తాడు అనమాట. ఈయన భాష వాటికి అర్థమవుతుంది, ఆ భాష ఈయనకి అర్థమవుతుంది. ఆ గొర్రెలు ఆ కాపరి స్వరమును వింటాయంటండి. కాపరి స్వరమును ఎరుగును అన్నాడు. ఎంత మంచిగా చెప్పాడు. గొర్రెలు కాపరి స్వరమును ఎరుగును. కొత్తోడు ఎవడో వచ్చాడు, ఆడికి ఎలా పిలవాలో తెలుస్తలేదు. ఆడి ఇంకోలాగేదో పిలిచాడు. పిలిచేటప్పటికి గొర్రెలన్నీ ఒకదానికి ఒకటి మాట్లాడుకుంటే మన కాపరికి సౌండ్ లాగా లేదు, ఇది ఏదో తేడా కొడుతుంది అని అక్కడి నుంచి పారిపోతాయంట. ఏం చేస్తాయంట? పారిపోతాయంట. ఈడెవడో దొంగలాగా ఉన్నాడో, మనల్ని మొత్తం ఏదో చేసేలాగా ఉన్నాడని అక్కడి నుంచి ఇవన్నీ కూడా చెప్పేసుకుని పారిపోతాయంట అడిగి దొరకకుండా. దొంగ అసలైన కాపరి అనేది ఆ కాపరి స్వరమును గుర్తుపడితే అప్పుడు అర్థమవుతుంది. ఆ గుర్తుపట్టినటువంటి ఆ క్వాలిటీ ఉన్నటువంటి వారు ఆ కాపరిని వెంబడించగలుగుతారని చాలా స్పష్టంగా చెప్పాడు. చదివిపెట్టమా మాట యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం త్వర త్వరగా. యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం. యోహాను సువార్త అది తన సొంత గొర్రెలను అన్నిటినీ వెలుపలికి నడిపించి నప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరము ఎరుగును అన్నాడా అమ్మా? ఎరుగును. 5వ వచనం కూడా అన్యుల స్వరము అవి ఎరగవ గనక పారిపోతాయి అన్నాడు కింద. అంతేనా ఏమండి? అంతేనండి. కాబట్టి ప్రియులరా, ఇప్పుడు సంఘములో వస్తున్నటువంటి విశ్వాసులందరూ గొర్రెలు అనుకోండి. ఆ గొర్రెలను మేపటానికి ఒక దైవ సేవకుని దేవుడు అభిషేకించి పంపించాడు. ఇప్పుడు ఈ సంఘ విశ్వాసులందరూ కూడా తమ కాపరి స్వరమును వినటం నేర్చుకోవాలి. తమ కాపరి స్వరమును ఎరగటం నేర్చుకోవాలి. మా కాపరి స్వరం ఇది, ఆయన మమ్ములను నడిపిస్తాడు, చక్కని పచ్చిక కలిగిన చోట్ల మేపుతాడు, మంచి వాక్యం బోధించి మమ్మలను మేపుతాడు, మా ఆత్మలను సంతృప్తిపరుస్తాడు. ఆయన మాకు జీవ జలముల దగ్గరకు తీసుకుని వెళతాడు, పరలోక రాజ్యమునకు సిద్ధపరుస్తాడని ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో ఆ కాపరి స్వరమును ఎరిగి వెంబడించమని చెప్తున్నాడు. అర్థమైన వాళ్ళు అందరూ స్తోత్రం చెప్పండి. ఒక సంఘానికి చెందినటువంటి విశ్వాసులందరూ కూడా ఆటో కట్టించుకుని వచ్చేస్తున్నారంట. వచ్చేస్తుంటే ఆ ఏరియాలోనే, ఆ ఊర్లోనే ఇంకా పెద్ద సంఘం పాస్టర్ గారు అలాగే వెళ్తున్నాడంట బండి మీద. వెళ్తా వెళ్తా బండి ఆపాడంట ఈ ఆటో వాళ్ళ దగ్గర. ఆపేసరికి వీళ్ళందరూ చూసి వందనాలు అయ్యగారు అన్నారంట. మరి పాస్టర్ గారు కదా, ఏట్రా మీరు అక్కడి నుంచి అంత దూరం నుంచి అక్కడికి ఎందుకు రే ఆటో కట్టించుకుని వెళ్ళిపోతారా? మీ పాస్టర్ గారు ఏమిస్తాడరా? మీ పాస్టర్ గారు ఏమన్నా చచ్చిపోతే సమాధి పెట్టిస్తాడా? మీ పాస్టర్ గారికి అసలు సమాధుల తోట ఉందా? మీ పాస్టర్ గారు మీకు పుట్టిన వస్తే కేక్ పంపిస్తాడా? ఏం చేస్తాడు మీ పాస్టర్ గారు? అక్కడికి వెళ్ళిపోతారు పరిగెత్తుకుంటానే. మా చర్చిలోకి వచ్చే వాళ్ళందరికీ మేమైతే ఎవరు చచ్చిపోయినా సమాధి పెట్టిస్తాం, మాకు సమాధుల తోట ఉన్నది. మా చర్చిలో ఎవరికి పుట్టినరోజున మేము కేక్ పంపిస్తాం. ఓ ఎగేసి వెళ్ళిపోతారని వీళ్ళందరినీ నానా మాటలు అనేస్తున్నాడంట ఆయన. మా చర్చికి వత్తలేదు మీరని. అప్పుడు వీళ్ళలో ఒకడు అన్నాడంట, అయ్యగారు మా పాస్టర్ గారికి సమాధుల తోట లేదేమో మాకు తెలదు, కానీ మమ్మల్ని మాత్రం యేసు ప్రభు దగ్గర నిలబెట్టగలిగిన పాస్టర్ గారు అని మా పాస్టర్ గారు, అందుకని అక్కడికి వెళ్ళిపోతున్నామని అన్నాడంట. మాటలు నేర్చారా నువ్వు అని వెళ్ళిపోయాడంట. ఈ విశ్వాసికి ఏమర్థమైంది? ఈ విశ్వాసికి ఏమర్థమైందండి? ఈ విశ్వాసికి ఏమర్థమైంది? ఆ పాస్టర్ గారు ఏం చెప్తున్నాడు? మా చర్చికి వస్తే పెట్టిస్తాంరా, మా చర్చికి వస్తే కేక్ ఇస్తాంరా, మీ వాడు ఏమిస్తాడు అని అడిగాడు అవతల ఆయన. ఈయన అంటాడు చర్చికి వెళ్ళి విశ్వాసి, మేము అంత దూరం నుంచి ఆటో కొట్టించుకుని వెళ్ళిపోతా గల కారణం ఏమిటంటే, అయ్యా మాకు పెట్టి పంపిస్తాడో లేదో తెల్లగానే, మా పుట్టినరోజు కేక్ పంపిస్తాడో లేదో తెల్లగానే మమ్మల్ని యేసు ప్రభు ఎదురుగా నిలబెట్టగలుగుతాడో ఏమో పాస్టర్ గారు అని చెప్పాడండి. అర్థమైన వాళ్ళు అందరూ స్తోత్రం చెప్పండి. విశ్వాసులు కాపరి స్వరమును గుర్తుపట్టగలగాలి, కాపరి స్వరమును ఎరగాలి. అది కాపరి స్వరమా దొంగోడి స్వరమా పసిగట్టాల. అమాయకంగా ఎవరు పడితే వాళ్ళకి వందనాలయ్య గారిని ఎవరు పడితే వాళ్ళ మాట విని వాళ్ళ వెనకాల వెళ్ళిపోతే దెబ్బతినేస్తాం.
రోజు తోటలోకి యేసుప్రభు వస్తారు. వచ్చినప్పుడు అవమ్మ అదమ్మ పరిగెత్తుకుంటూ వెళ్తారు. చక్కగా ఆయనతో కాసేపు ముచ్చటిస్తారు, కూర్చుంటారు, చక్కగా ఆయనతో గడుపుతారు, ఆయన మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఒక రోజున ఎవడో కొత్తవాడు వచ్చాడు. అపవాది సర్పము లోపల ప్రవేశించి వచ్చాడు. వచ్చి అవమ్మ అవమ్మ ఇది నిజమా అన్నాడు. అంటే అప్పుడు అవమ్మ ఏం చెప్పాలా? అవమ్మ ఏం చెప్పాలి? ఈ స్వరము మా తండ్రి స్వరము లాగలేదే, నా భర్త స్వరము లాగలేదే, ఈ స్వరము ఏమో ఏదో కొత్తగా ఉందే అని పాయింట్ అర్థం అవ్వాలి వద్దా? అర్థం అవ్వాలి కదా. అలా చూసి స్వరము తేడా ఉందని, ఎవడరా నువ్వు, మా తండ్రి కాదు నా భర్త కాదు, ఎవడు నువ్వు, మా ఆయనకి ఎగేయమంటావా అంటే ఏం చేస్తాడు? అక్కడి నుంచి పారిపోతాడు. ఈవిడి ఈ స్వరము తేడాగా ఉందని తెలిసినా కూడా పొల్లిగిలేస్తుంది. మా తండ్రి గారు తినొద్దన్నాడు, నిజమే, నీకెలా తెలుసు అని అడుగుతుంది. మీ తండ్రి అలాగే చెబుతాడు, మీ దీనిని మీరు తిని దినమున్న దేవతలు అయిపోతారు, అందుకని తినొద్దన్నాడు తెలుసా, మీ తండ్రి అజీపరుడు అలాగని చెప్తున్నాడు అని నోరెలు పెట్టి అంటుంది. అంత ఛాన్స్ ఎవరిచ్చారు? అంత ఛాన్స్ ఎవరిచ్చారండి సాతానికి? అవమ్మ ఇచ్చింది. నీ భర్త స్వరం కాదు, నీ తండ్రి స్వరం కాదు, కొత్త స్వరం. కొత్త స్వరం అనగానే పారిపోవాలా, లేకపోతే మా ఆయన కేకేయమంటావా, ఆయన్ని బెదిరేసి ఆయన్ని పారిపోయేలా చేయాలా? ఎవడు నువ్వు, ఎవడరా మా ఆయన తీసుకొస్తానని ఈమన్నా వెళ్ళిపోవాలా, లేకపోతే కేకేయమంటావంటే ఆడని వెళ్ళిపోవాలా? మరి అక్కడ నుంచి మా ముచ్చట్లు వేసుకుంటే ఏమవుతుంది? మాట మాట పెరిగింది, స్నేహం పెరిగింది, పండు తీసుకుని తినేదాకా తీసుకెళ్ళాడు. ఏమండి, ఏ క్లాస్ అయినా ఏదోని తోటలో అసలు కష్టం అంటే ఎరగకుండా ఎప్పుడు కావాలితే అప్పుడు ఏ పండు కావాలితే పండు తీసుకుని తినే నదిలో నీళ్ళు తాగి చక్కగా బతికే వాళ్ళు శాపం వచ్చేసింది, అందులోంచి ఎల్లగొట్టబడ్డారు. బయటకు వచ్చి కష్టపడి భూమిలో పంట పండించుకుంటారు కానీ తింటాకే దిక్కు లేకుండా అయిపోయింది. శాపనార్థాలన్నీ వచ్చేసినాయి. కాబట్టి ప్రియులారా, కాపరి స్వరము చాలా ఇంపార్టెంట్ వెంబడించే వాళ్ళకని పాయింట్ మనం బాగా అర్థం చేసుకోవాలి. మనం ఎవరిని వెంబడిస్తున్నాం? యేసు ప్రభుని వెంబడిస్తే ఆయన పంపిన సేవకుని యొక్క స్వరము ఎరిగి ఉండాలి. ఆ స్వరమును బట్టి ఆయనను వెంబడించాలి. ఆ స్వరం మారితే గుర్తుపట్టాలి. ఇది తేడాగా ఉందటి, మా పాస్టర్ గారు అలా చెప్పడు కదా, ఇది మెసేజ్ తేడాగా ఉందటి, అమ్మో అని అక్కడి నుంచి వచ్చేయాల. మరి ఎక్కడైనా ప్రార్థనే కదండి, మరి వాళ్ళు కేకేశారండి, మరి వెళ్ళకపోతే బాగోదు కదండి. చాలాసార్లు నేను మా ఏరియాలో చాలా చోట్ల ప్రార్థనలు పెట్టేవాడు ఒక ఆయన, పెద్ద ఆయనే, బాగా మంచి ప్రొఫెషనల్గా వస్తాడు. ఆయన వాక్యం మొదలుపెట్టినప్పుడు శ్రద్ధగా ఆలకించేవాడిని, కొంచెం దూరంగా ఉండి ఆలకించేవాడిని. ఆయన అలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి ఆఖరికి చాలా జాగ్రత్తగా సూటిగా చెప్పినట్టుగా ఉండదు, అలా తిప్పి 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 అలా కడకి ఏమర్థమయ్యేలా చెప్తాడంటే, యేసు ప్రభు దేవుడు కాదు, మనలాంటి మనుషుడే, యెహోవాయే దేవుడు, యేసు ప్రభు అంతేం కాదు అన్నట్టుగా డైరెక్ట్గా చెప్పడు, అలాగ అర్థమయ్యేలాగా జాగ్రత్తగా లాక్కొస్తాడు. అమ్మ బాబోయ్ చాలా డేంజర్గా ఉన్నాడు ఈయనని నేను పసిగట్టి అందరికీ మెలకు చేయటం మొదలుపెట్టాను. చాలామంది ఉంటారు, రకరకాల బోధకులు ఉంటారు, మనల్ని దారి తప్పించి బోధకులు ఉంటారు, దారి తప్పించి మన ఆత్మలను పరలోకమునకు సిద్ధపరచకుండా మన సిలువను మనం ఎత్తుకుని యేసు ప్రభుల వారిని వెంబడించేలాగా మనల్ని సిద్ధపరిచేవాడే అసలైన కాపరి. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుడు సిలువను మోసాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయనను వెంబడించే మనం కూడా మన సిలువను మనం ఎత్తుకుని ఆయనను వెంబడించేటట్లుగా మనలను సిద్ధపరిచేవాడే అసలైన సేవకుడు. ఆయన స్వరమును ఎరిగి ఉండటం చాలా ప్రాముఖ్యం, లేకపోతే దారి తప్పిపోతామని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. ఇదివరకు మా సహవాసానికే, క్రిస్టియన్ పేట సహవాసానికి వచ్చేటువంటి ఒక సహోదరి దారి తప్పిపోయింది. ఆమెకి ఎవరో ఏదో చెప్తే బాగా బుర్రకెక్కేసింది. ఇక ఆమె ఎలా తయారైందంటే తర్వాత 2-3 సార్లు చాలాసార్లు వెళ్ళి, అమ్మ ఎందుకు రావట్లేదురా ఏంట్రా అంటే ఆవిడే మాకు తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. ఆవిడ బుర్ర మొత్తం ఏమైపోయింది, వాష్ అయిపోయింది, ఆ బోధలో చిక్కిపోయింది. ఆమె చెప్పేవన్నీ కూడా బైబిల్లో మాటలే చెప్తారు, దారి తప్పించేస్తారు చాలా తెలివితేటలుగా. ఇక మన మాట వినే స్టేజ్ దాటిపోయింది. ఇక ఆవిడ చెప్పింది మనం వినాలన్నట్టుగా స్టేజ్కి వచ్చింది. సరే నీ ఇష్టమని వదిలేసాం. కాబట్టి దేవుని వాక్యమే ఏ సందర్భంలో చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎక్కడ చెప్పారు, దాని అర్థం ఏంటి, చాలా జాగ్రత్తగా బైబిల్ని ధ్యానం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ తీసుకునే దాన్ని ఇదే కరెక్ట్ అనుకుంటే చాలా దెబ్బతినేస్తాం. కాబట్టి ప్రియులరా, ఇంకా ఆ సబ్జెక్ట్ లోపలికి వెళ్తే మనం బయటపడలేం. కానీ మనము దేవునిని వెంబడించాలి. మనం దేవునిని వెంబడించాలి. మన సిలువను ఎత్తుకుని వెంబడించాలంటే మనలను అలాగున సిద్ధపరచగలిగిన ఒక సేవకుడు స్వరమును మనం వింటూ నేర్చుకోవాలి. అన్యుడి స్వరం అయితే గుర్తుపట్టాలి. ఇంకెంత మట్టుకు ఇంకా లోపలికి వెళ్ళలేను, మీరు అర్థం చేసుకోండి, ధ్యానం చేయండి.
ఎక్కడికైనా సువార్త కూటం అంటే వెళ్ళండి, వెళ్ళొద్దు అంటలేదు. ఉపదేశం తేడాగా ఉంటే గుర్తుపట్టాలి, ఉపదేశం తేడాగా ఉంటే గుర్తుపట్టాలి, తేడాగా ఉందని అర్థం అవ్వాలి. బెరయ సంఘస్థులని ఉంటారు. అపోస్తలుడైన పౌలు గారు వాక్యం చెప్తున్నా అన్నీ రాసుకుని ఇంటికి వెళ్ళి అన్నీ ఉన్నాయో చెప్పాడా బైబిల్లో, లేని చెప్పాడని చెక్ చేసుకుని ఏదైనా లేనిది చెప్తే అప్పుడు నిర్ధారణ చేసుకుని మళ్ళీ వెళ్ళేవారు కదంట. ఇంకంతే, అంత మట్టుకు మీరు అంత జాగ్రత్తగా ఉంటే సరిపోద్ది, ఇంకెక్కువ చెప్పలేను. ఆ దేవుడు పంపిన సేవకుని స్వరమును గుర్తుపట్టి యేసు ప్రభుల వారిని వెంబడించేలాగా మనము మన సిలువను ఎత్తుకుని వెంబడించేలాగా సిద్ధపరచగలిగిన సేవకుణ్ణి మనం ఎరిగి ఉండటం చాలా మంచిదని మీకు నేను మనవి చేస్తున్నాను. యోహాను సువార్త 12వ అధ్యాయం 25వ వచనం కనుక మనం చదివితే, ఆయనను వెంబడించే ప్రతివాడు కూడా ఆయనను సేవించాలి అన్నాడు. ఆయన వెంబడించే ప్రతివాడు కూడా ఏం చేయాలంట? ఆయన పంపిన సేవకుని స్వరం వింటే ఆ సేవకుడు మంచి మేత పెడతాడు, ఆ సేవకుడు చక్కని నీళ్ళ దగ్గర నడిపిస్తాడు, కడుపు నిండా నీళ్లు పెడతాడు. ఆ సేవకుడు చుట్టూ కాపుదలుగా ఉంటాడు, క్షేమంగా ఇంటికి మరలా తీసుకెళ్తాడు. మరలా తీసుకెళ్ళి ఏమండి మేత స్థలం దగ్గర తీసుకెళ్ళి మేత పెడతాడు, మరలా క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు. ఆ సేవకుడు స్వరం నీకు వినబడకపోతే, నీవు గుర్తుపట్టకపోతే చిక్కుకుపోతావు, అడవులో దెబ్బతినేస్తావు. ఆ సేవకుని స్వరం ఎరిగి ఉండటం చాలా ప్రాముఖ్యం. అప్పుడు నిన్ను యేసు ప్రభుని వెంబడించేలాగా ఆయన సిద్ధపరుస్తాడు. అది ఒక మాట. రెండో మాట, యోహాను సువార్త 12:25లో ఆయనను వెంబడించే ప్రతివారు ఆయనను సేవించాలి అంటాడు. అంతేనమ్మా? ఏముందమ్మా అక్కడ? యోహాను సువార్త 12:25.
తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడు.
యోహాను సువార్త 12:25 26లో ఉందా? కరెక్ట్, 26 చదవండి.
ఒకడు నన్ను సేవించిన యెడల
ఒకడు నన్ను సేవించిన ఎడల, అంతే. 26 రాశాను ముందు, మళ్ళీ ఎందుకో 25 కూడా రాశాను పక్కన. రైట్. ఒకడు నన్ను, మళ్ళీ చదవమ్మా,
ఒకడు నన్ను సేవించిన యెడల
సేవించిన ఎడల
నన్ను వెంబడించు.
నన్ను వెంబడించవలెను. అంటే దేవునిని వెంబడించే ముందు మనం ఏం చేయాలి? ఆయనను సేవించి అప్పుడు వెంబడించాలి అంటాడు. ఏమండి? దేవునిని సేవించుట అనండి, దేవునిని సేవించుట. మనం ఆయనను వెంబడించే ముందుగా ఆయనను సేవించాలి, ఆయనను పూజించాలి, ఆయనను ఆరాధించాలి. ఏమండి? సర్వ్ the lord అంటాడు ఇంగ్లీష్లో. ఆయనను మాత్రమే సేవించాలి సుమా, ఎవరు పడితే వాళ్ళని సేవించకూడదు. కాబట్టి ఆయనను సేవింపవలెను అంటాడు. చాలామంది ఇంకా సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి దేవుడి దేవుడి కట్టాలండి మరి అంటారు. ఇంకా తర్వాత మాటలు మీకు ఐడియా ఉంటుంది అండి. మరి అంత ఖచ్చితంగా భక్తి అంటే కష్టం కదండి, మరి దేని దానికి కట్టాలండి అన్నట్టు మాట్లాడతారు. అలా కాదు, దేవునిని మాత్రమే సేవించవలెను. ఇప్పుడు ఇది మధ్యన చాలాసార్లు చెప్పుంటాను నేను, తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను గౌరవించాలి, గురువులను తల్లిదండ్రులను సన్మానించాలి, కానీ పూజించకూడదు. ఎవరికి పూజించాలి? దేవునిని మాత్రమే పూజించాలి, దేవునిని మాత్రమే సేవించాలి, ఆయనకే ఆరాధన చేయాలి, అంతే. ఇక అందులో ఇంకా వేరే పాయింట్ లేదు. ఒకవేళ నీవు గనక ఆయనను పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయనను సేవించే వ్యక్తివైతే నీకు కలిగే లాభం ఏమిటో చెబుతున్నాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 25వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, నిర్గమకాండం 23:25లో నీవు ఆయనను సేవించిన యెడల అప్పుడు నీవు నీ ఆహారమును నీ పానమును ఆయన దీవించును, నీకు రోగము తొలగించును అన్నాడు. మనకి ఆహారము దీవించబడాలంటే, మనకి పానము, మనము తాగే పానీయము దీవించబడాలంటే, మనకి ఏదన్నా పొరపాటున ఏదన్నా రోగం వచ్చినా తొలగించబడాలంటే, ఇన్ని పాయింట్లకి ఒకే ఒక్క సొల్యూషను, ఆయనను సేవించడం నేర్చుకో, నీకు ఇవన్నీ దీవెనగా మారతాయని చెప్పాడు. అండి చదువు మాట చదువు ఎంత బాగుంటుందో.
దేవుడైన యెహోవాను
సేవింపవలెను.
నీ ఆహారమును.
అప్పుడు ఆయనను సేవించడం నేర్చుకుంటే చాలు, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నువ్వు తినే ఆహారం చక్కగా అరుగుతుంది, నువ్వు తినే ఆహారం నీకు బలంగా మారుతుంది, నువ్వు తినే పానీయం నీకు చక్కగా ఏమండి ఇముడుతుంది. చాలా చోట్ల ఈ మధ్యన వింటున్నాను, ఏది తింటే అది అరుగుతలేదండి, ఏది తింటే అదే వాంతి అయిపోతుందండి, ఏది తింటే అదే ఇన్ఫెక్షన్ అయిపోతుందండి, విరోచనాలు అయిపోతున్నాయండి, ఏమీ ఇముడతలేదండి, లోపల పేగుల దగ్గర ఏదో ప్రాబ్లం ఉందండి, ఆపరేషన్ కూడా చేశారండి, అయినా సెట్ అవుతలేదండి. ఈ రకరకాల సమస్యలు, గ్యాస్ ప్రాబ్లం అండి, ఎన్నో చెప్తున్నారు. ఎందుకో ఆయనను సేవించటం నేర్చుకోవట్లా. మానవులం కాబట్టి, మట్టి దేహం కాబట్టి రకరకాల తెగుళ్ళు వస్తాయి. వస్తే నీ ఆహారము ఆయన దీవించాలి, నీ పానమును ఆయన దీవించాలి, నీకున్న ఏదైనా రోగం ఏదైనా తెగులు తొలగించాలి. ఆయన సర్వశక్తిమంతుడు. అంత సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, ఆయనకి ఏదైనా సాధ్యము కానిది ఉన్నదా అని ప్రశ్నించినటువంటి దేవుడు ఆయన చెబుతున్నాడు, నన్ను సేవించిన యెడల నిన్ను నేను దీవిస్తాను, నీకు ఏదైనా వ్యాధి అంటే తొలగిస్తానని చెబుతున్నాడు. ఎందుకన్నా ఏమండి, మనకి ఇంకా ఏం కావాలి? మనము ఆయనను సేవించని కారణము చేతనే మనం ఈ ఆహారము దీవించబడట్లేదు, పానీయము దీవించబడట్లేదు, ఏమండి, తర్వాత రోగము తొలగిపోవట్లేదు. ఆయనను సేవించటం ద్వారా ఇలాంటి ఆశీర్వాదాలు ఉన్నాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకా అలాగే మనం ఎలా సేవించాలి దేవుని అంటే హెబ్రీ పత్రిక 9:14, నిర్జీవ క్రియలను విడిచి మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేసేలాగా మనం ఆయనను సేవించాలంటాడు. హెబ్రీ 9:14. త్వర త్వరగా టైం అయిపోతుంది, దయచేసి స్పీడ్గా. హెబ్రీ 9:14.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియల నుండి
నిర్జీవ క్రియలను విడిచి
జీవము గల దేవుని సేవించుటకు
జీవము గల దేవునిని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును అంటాడు.
మనస్సాక్షిని ఎంతో
దేవునిని సేవించాలి అంటే, దేవునిని సేవించాలి అంటే మనలో ఉన్న నిర్జీవ క్రియలు చాలా ఉన్నాయి. మనలో ఏమున్నాయండి? నిర్జీవ క్రియలు చాలా ఉన్నాయి. మనం అనుకుంటాం కానీ చేయలేము. మనం ఈ పాపం చేయకూడదు, ఇది చూడకూడదు అనుకుంటాం కానీ అనుకోకుండా చూసేస్తుంటాం. నిర్జీవ క్రియలు మనలో చాలా ఉన్నాయి, జీవం లేని క్రియలు మనలో చాలా ఉన్నాయి. ఈ నిర్జీవ క్రియలు మనం విడిచిపెట్టి మన మనస్సాక్షి అనేది మనకు లోపల ఒకటి ఉంటుంది. ఆ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయగలిగిన ఆయన రక్తము ద్వారా మనము శుద్ధీకరించబడుతూ నిర్జీవ క్రియలను విడిచిపెడుతూ ఆయనను సేవించాలి అన్నాడు. ఎలా సేవించాలంట? ఎలా సేవించాలంట? మరి సినిమాకి కూడా వెళ్తామండి, ప్రార్థన కూడా వస్తామండి. మాకు చాలా ఇష్టం అండి, ప్రార్థన అంటే చాలా ఇష్టం అండి. మరి సినిమా మానలేకపోతున్నామండి అంటే ఎలాగవుతుంది అది పని? అవుతుందా? అవుతుందా? నిర్జీవ క్రియలను విడిచి మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయగలిగిన ఆయన రక్తము ద్వారా మనము ఇలాంటి నిర్మలులంగా మారి ఆయనను సేవించాలి అన్నాడు. అండి, ఆయనను సేవించిన తర్వాత ఆయన్ని వెంబడించాలి, అది విషయం. ఎప్పుడు వెంబడించాలి ఆయన్ని? చెప్పండి, ఎప్పుడు వెంబడించాలా? ఎలా పడితే అలా వెంబడించేస్తానండి, సిలువెత్తుకుని కదా వెంబడించమన్నారు, శ్రమలైనా పర్వాలేదు ఓర్చుకుంటాను, ఆయన వెంబడించడమే కదా నాకు కావాల్సింది. అలా కాదండి. ఆయన్ని వెంబడించే ప్రతి వారు కూడా ఆయనను సేవించిన తర్వాత ఆయనను వెంబడించాలి. ఎలా వెంబడించాలి అమ్మా? ఎలా వెంబడించాలి? నిర్జీవ క్రియలను విడిచి అమ్మా మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయగలిగిన ఆయన రక్తమును ఆశ్రయిస్తూ ఆయనను సేవిస్తూ వెంబడించాలని చెప్పాడు. రైట్. రోమాపత్రిక 12వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తే, రోమాపత్రిక 12:11, త్వర త్వరగా ఎవరో ఒకరు తీయండి. రోమా 12:11, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ విషయంలో తీవ్రత గలవారై ప్రభువును సేవించండి అన్నాడు. ఎలా సేవించాలట దేవుణ్ణి? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక. ఆసక్తి అంటే ఏంటండి అమ్మా? ఆసక్తి అంటే ఏంటి ఏమండి? ఆసక్తి అంటే ఏంటి? అంతకుముందు ఉదయం ప్రార్థన చేసుకునే వాళ్ళం, మధ్యాహ్నం పనులన్నీ చేసేసుకుని ఏమంటే కాస్త భోజనం చేసిన తర్వాత మరలా ప్రార్థన చేసుకునే వాళ్ళం, రాత్రి పండుకునే ముందు ప్రార్థన చేసుకునే వాళ్ళం, ఎప్పుడు ఖాళీ ఉంటప్పుడు వాక్యం చదువుకునే వాళ్ళం, ఏదన్నా కొంచెం ఖాళీ ఉందంటే దేవుని వాక్యాలు వినేవాళ్ళం కదా, దేవునితో ఎక్కువ సమయాన్ని గడిపేవాళ్ళం, ప్రతి ప్రార్థనకు వచ్చేవాళ్ళం మందిరానికి. ఇప్పుడు ఈ మధ్యన రావట్లేదు. అంటే ఆసక్తి తగ్గిందా పెరిగిందా? తగ్గిపోతుంది. ఆసక్తి విషయంలో మాంద్యులుగా ఉండొద్దు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు ఏం కలిగి ఉండాలంటండి? ఆత్మయందు తీవ్రత కలిగి ఉండాలంట. అప్పుడు సేవించాలంటాడు. ఎలా సేవించాలి చెప్పండి అమ్మా? ఎలా సేవించాలి? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఇంకా ఆసక్తిగా ఆత్మలో ఎలా ఉండాలంట? తీవ్రత కలిగి, ఇంకా ప్రార్థనలో ఎదిగి, ఇంకా ఆసక్తి కలిగి, ఇంకా ఎక్కువ దేవుని సన్నిధికి వస్తూ ఏమండి ఆయనను సేవించాలి. తీవ్రత అనే పదం, ఆసక్తి అనే పదం చాలా ఇంపార్టెంట్. ఇలాగున మనం ఆయన్ని సేవించాలి అంటాడు. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయం 19వ వచనం కనుక మనం చూస్తే, యూదులు కుట్రలు చేస్తున్నారంట పౌలు గారి మీద. యూదుల ద్వారా అనేక శోధనలు వచ్చినాయంట పౌలు గారికి. యూదుల వలన కన్నీళ్లు చాలా వచ్చినాయంట. అయినా పూర్ణమైన వినయముతో ప్రభువును సేవిస్తూ ఉన్నాడంట. మనం ప్రభువును సేవిస్తూ ఉన్నప్పుడు మనకేమొస్తాయి? ఏమొస్తాయండి? కుట్రలు వస్తాయంట. ఏమొస్తాయండి? మనం ప్రభువును సేవిస్తూ ఉంటే మన శత్రువుల ద్వారా మనకేమొస్తాయి? కుట్రలు వస్తాయి. తర్వాత శోధనలు వస్తాయి. కన్నీళ్ళు మనం కన్నీళ్లు కార్చేలాంటి పరిస్థితులు కూడా మనకి అనుమతించవచ్చును. అయినా సరే పూర్ణమైన వినయ భావముతో ప్రభువును సేవించుచున్నాను అన్నాడు. దేవునికి బిగ్గరగా ఒక మంచి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మనము ప్రభువును సేవిస్తూ ఉన్నప్పుడు మనకి కుట్రలే వచ్చినా, శోధనలే వచ్చినా, కన్నీళ్లు కార్చే పరిస్థితుల గుండా ప్రయాణించాల్సి వచ్చినా పూర్ణమైన వినయ భావముతో ప్రభువును సేవించటమే మన ధ్యేయం. ఇవన్నీ శ్రమలన్నీ శాశ్వతం కాదు, కొద్ది కాలమే అనుమతించబడ్డాయి, మన మేలు కోసమే అన్నట్టుగా ఆ ప్రభువును మనం సేవిస్తూ వెంబడిస్తూ ముందుకు సాగిపోవటమే అనే ఒక అత్యవసరమైన పాఠాన్ని ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఒక చెల్లికి ఏమండి, వాళ్ళ బిడ్డకి జ్వరం వచ్చింది. ఆ బిడ్డకి తగ్గిందంటే ఇంకో బిడ్డకి విరోచనలు వస్తున్నాయి. ఆ బిడ్డకి తగ్గిందంటే మళ్ళీ ఈ బిడ్డకి మళ్ళీ ఇంకోటి ఏదో వస్తుంది. ఈ చిరాకు వచ్చేస్తుంది ఆ పిల్లకి. ఎంత భక్తిగా ఉంటున్నాను, ప్రార్థనకు వస్తున్నాను, ఏ పాపం చేయట్లేదు, నాకు ఇన్ని బాధలు ఇన్ని శోధనలు అని నిరుత్సాహపడిపోయి ఇబ్బందిగా ఫీల్ అయిపోతా, ఎందుకు వచ్చిన భక్తి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారనమాట. దేవుడు నాకు ఏం మేలు చేస్తున్నాడు, ఏం మేలు చేయట్లా, నాకే అన్ని బాధలు వస్తాయని కొంచెం నిరుత్సాహపడిపోతూ ఉంటారు. మనం ఆయనను వెంబడిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ఏండి సహజం, సహజం. పౌలు గారికి వచ్చిన కష్టాలు మనకి ఎవరికి రావు. పేతురు గారికి వచ్చిన కష్టాలు మనకి ఎవరికి రావు. భయంకరమైన కష్టాలు వచ్చినాయి వాళ్ళకి. అయినను యేసు ప్రభుని దేవుని వారు వెంబడించారు, ఆయనను సేవించారు. ఆ మాదిరి మనం వెంబడిస్తూ ఎన్ని కష్టాలైనా ఆయనను మనం వెంబడించే ముందు ప్రభువును సేవిస్తూ ఈ కష్టాల గుండానే ఆయనను వెంబడించాలనే ఒక అత్యవసరమైన పాఠాన్ని ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆఖరిగా లూకాసువార్త 1:76లో పరిశుద్ధముగా నీతిగాను ఆయనను సేవించాలి అన్నాడు. ఆయన్ను సేవించే ప్రతి వారు కూడా ఏమండి, ప్రతి వారు కూడా పరిశుద్ధతను కాపాడుకోవాలి, నీతిగా బ్రతుకుతూ ఆయనను సేవిస్తూ ఆయనను వెంబడించాలి అన్నాడు. అమ్మ, నా మాటలు అర్థమవుతున్నాయా మీకేనా? మరి మేము నీతిగా ఉండమండి, అవినీతిగా సంపాదించుకుంటామండి, మరి ప్రార్థన కూడా వస్తామండి, కుదరదండి. మేము అపరిశుద్ధంగా ఉంటామండి, పరిశుద్ధంగా ఉండమండి. మేము పాపం కూడా చేస్తామండి, కుదరదండి. పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవిస్తూ ఆయనను వెంబడించాలి అన్నాడు. ప్రియులరా, మనం కూడా సిలువనెత్తుకుని ఆయనను వెంబడించాలంటే ఎలాగున మనం ఆయనను వెంబడించాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉన్న కారణం చేత ప్రభు మనందరినీ మన సిలువనెత్తుకుని ఆయనను వెంబడించే వ్యక్తులుగా మనందరినీ ఈ వాక్యానుసారంగా సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.